గంగాధర్ బాధపడుతూ ఉంటాడు. ఇక చెంగయ్య ఏంటిరా అలా ఉన్నావు అని అంటూ ఉంటే, ఏం చెప్పాలి నాన్న, అయినా ఈరోజు శుభ్ర పుట్టినరోజు కదా, శుభ్రకి అమ్మ లేదని ఎంత బాధపడుతుందో నీకు కూడా తెలుసు కదా, అమ్మ ఉన్నా కూడా లేదని చెప్పాము, కానీ ఈరోజు గంగతో శుభ్ర పుట్టినరోజు జరిపిద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళారు, అది ఎంత బాధపడుతుంది, ఇప్పుడు ఆ విషయం తెలిస్తే అది బాధ తట్టుకోగలదా అని అంటుంటే, నువ్వేం బాధపడకురా, అంతా ఆ దేవునికి వదిలేయి, దేవుడే ఉంటే ఇలా చేసేవాడా, దేవుడు ఉన్నాడు కాబట్టి ఇలా చేస్తున్నాడు, ఏదైనా దేవుడి మీద భారం వేసి ఉంచురా, అంతా మంచి జరుగుతుంది, నువ్వు గట్టిగా కోరుకో, అది జరుగుతుంది అని చెంగయ్య అంటూ ఉంటే ఇక గంగాధర్ కూడా ఏం చేయలేక అలానే బాధగా ఉంటాడు. ఇక గంగాధర్ దేవుణ్ణి మొక్కుతూ ఉంటే అప్పుడే ఇక కారులో అందరూ వస్తూ ఉంటారు. అది చూసిన గంగాధర్ వెంటనే బయటకు వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళందరినీ చూడగానే గంగని చూడగానే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. వీళ్ళైతే వచ్చారని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక గంగాధర్ వాళ్ళని అడుగుతూ ఉంటాడు, ఏంటండి మీరు బయటకు వెళ్ళారు కదా, తొందరగా వచ్చేసారేంటి అని గంగాధర్ అంటూ ఉంటే, అది ఇక్కడ ఎవరో ముఖ్యమంత్రి వస్తున్నారంట, అందుకే రోడ్డు ట్రాఫిక్ జామ్ అయింది, వెళ్ళకుండా చేశారు అని చెప్పి అనగానే ఇక గంగాధర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. గంగా ఇప్పుడు పుట్టినరోజుకు వస్తుందని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక చంద్రకళ కాంతంతో వీడు ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో అర్థమైంది, ఇప్పుడు జాహ్నవిని రాకుండా చేయాలి అనుకుంటూ ఉంటారు. ఇక లోపలికి గంగా వెళ్తూ ఉంటుంది. ఇక శుభ్ర పుట్టినరోజు డ్రెస్ వేసుకొని నాన్న ఎలా ఉంది అని అంటుంటే, నువ్వు సూపర్గా ఉన్నావమ్మా, నీకు సర్ప్రైజ్ ఉంది అని చెప్పి అంటుంటాడు. ఇక వెంటనే గంగకి మెసేజ్ చేయాలని చెప్పి మెసేజ్ చేస్తూ ఉంటుంది. అంతా సిద్ధమేనా అని అడుగుతుంటే ఇక కాంతం చంద్రకళ చూస్తూ ఉంటారు. ఇక మెసేజ్ చేస్తూ ఉంటుంది గంగా గంగాధర్కి, ఇక్కడ అంతా సిద్ధం ఉండి నేను వస్తున్నానని చెప్పి మెసేజ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బగ్గిని పిలిచావా అని చంద్రకళ అంటుంటే అందరినీ పిలుచుకొని వస్తూ ఉంటారు. ఇక బగ్గి అందరూ రెడీ అయ్యి వస్తూ ఉంటారు. ఇక నేను ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్తుంటే, ఎక్కడికమ్మా బగ్గి పుట్టినరోజు కదా ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే, ఇంకా టైం ఉంది కదా కేక్ కట్ చేయడానికి, నేను ఇప్పుడే వస్తాను వదిన అంటే, లేదమ్మా మనం బగ్గి పుట్టినరోజు మనం గేమ్ ఆడదామని, గేమా గేమా ఓ హ్యాపీగా ఆడదామని చెప్పి బగ్గి కూడా అంటుంటాడు. ఏం గేమ్ ఆడదాం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక గంగాధర్ ఇంకా రాలేదేంటని చెప్పి అక్కడ చూస్తూ ఉంటాడు. ఇక గంగ కూడా ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి, శుభ్రకి పుట్టినరోజు ఎలా జరిపించాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏం గేమ్ ఆడదామని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. మనం కేక్ కట్ చేసే లోపల గేమ్ ఆడదాం, నేను ఒక టేబుల్ మీద అన్ని ఐటమ్స్ పెడతాను, ఐటమ్స్లో వెనుక నుంచి గెస్ చేయాలని చెప్పి అంటుంటారు. ఇక గంగాధర్ చూస్తూ ఉంటాడు గంగ కోసం ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇక గేమ్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది గంగా.
గేమ్ ఆడదామని చెప్పి బగ్గి కూడా ఆనందపడుతూ ఉంటాడు. ఫస్ట్ నువ్వే అని చెప్పి గంగతో అంటుంటే ఇక గంగ ఇలా అలా గేమ్ ఆడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ గంగాధర్ శుభ్ర కోసం అన్ని ఏర్పాట్లు, పుట్టినరోజు అన్ని వేడుకలు చేస్తూ ఉంటారు. ఎలా ఉంది సర్ప్రైజ్ అంటుంటే సూపర్గా ఉంది నాన్న, thank you నాన్న అని చెప్పి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక చెంగయ్య వెంటనే మెయిన్ ఆఫ్ చేస్తూ ఉంటే ఇక పవర్ పోతూ ఉంటుంది. ఇదేంటి ఈ టైంలో పవర్ పోయిందని శరత్ కూడా అంటూ ఉంటాడు. ఇదే ఛాన్స్ చూసుకొని ఇక గంగ వెంటనే శుభ్ర ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక శుభ్ర దగ్గరికి క్యాండిల్స్తో వెళ్తూ ఉంటుంది. నేను వచ్చాను, నేను క్యాండిల్స్తో వచ్చాను, పవర్ లేకుంటే ఏంటి అని చెప్పి ఆనందంగా వస్తూ ఉంటుంది. ఫ్రెండ్ నువ్వు వచ్చావా? అవును నీకోసమే వచ్చాను, పుట్టినరోజు శుభాకాంక్షలు శుభ్ర అని అంటుంటే thank you friend అని అంటూ ఉంటుంది. నీకు గిఫ్ట్ ఉంది అని చెప్పి అనగానే ఇక ఆనందపడుతూ ఏంటని అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే గంగ గిఫ్ట్ తీసుకోవడానికి పక్కకి వెళ్తూ ఉంటుంది. ఇక గిఫ్ట్ని తీసి చూస్తుండగానే అక్కడ గంగ ఇంకా శుభ్ర ఫోటో దిగిన ఫ్రేమ్ చూడగానే ఆనందపడుతూ ఉంటుంది. నీకోసమే ఈ ఫ్రేమ్, నువ్వు అమ్మ లేదని బాధపడుతున్నావు కదా శుభ్ర, ఇప్పటి నుంచి నీకు నేను అమ్మని, నువ్వేం బాధపడకు, నిన్ను నేను చూసుకుంటాను, నువ్వు అమ్మ లేదని అస్సలు బాధపడకు, నిన్ను అమ్మలా నేను చూసుకుంటాను అనగానే ఇక చెంగయ్య గంగాధర్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇక్కడ పవర్ పోయిందని చెప్పి ఇక అందరూ వెయిటింగ్ చేస్తూ ఉంటారు. నేనే నీకు అమ్మననుకో అనగానే అమ్మ అని చెప్పి శుభ్ర ఇక గంగని హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసిన చెంగయ్య గంగాధర్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అమ్మ ఉంటే ఇలానే హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పి శుభ్ర అంటూ ఉంటుంది. ఇక గంగ శుభ్రని నుదుటిపైన ముద్దు పెడుతూ ఉంటే అప్పుడే ఇక పవర్ వస్తూ ఉంటుంది. Once again happy birthday Shubhra అనగానే thank you అమ్మ అని శుభ్ర అంటూ ఉంటుంది. ఇక వెంటనే చెంగయ్య కేక్ కట్ చేద్దామని చెప్పి అంటుంటాడు. ఇక గంగ వెంటనే అన్ని క్యాండిల్స్కి వెలిగిస్తూ ఉంటుంది. ఇక వెంటనే శుభ్ర దాన్ని వెలిగించి హ్యాపీ బర్త్డే అని చెప్పి అందరూ పాడుతూ ఉంటారు. హ్యాపీ బర్త్డే తల్లి అని చెప్పి ఇక చెంగయ్య కూడా అంటూ ఉంటాడు. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.